స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఒక అయ్యప్ప స్వామి పాట పాడుతున్నాను. నచ్చితే please like and share and subscribe the channel. స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్, స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్. మండలము దీక్ష భూని రమ్మన్నాడోయ్, మండలము దీక్ష భూని రమ్మన్నాడోయ్, మంచి రోజు ఇడుముడి కట్టమన్నాడోయ్. స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్, స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్. శాంతంగా అణిగి మణిగి ఉండమన్నాడోయ్, శాంతంగా అణిగి మణిగి ఉండమన్నాడోయ్, సన్యాసి రూపంలో రమ్మన్నాడోయ్. స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్, స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్. కొండలన్నీ దాటి దాటి రమ్మన్నాడోయ్, కొండలన్నీ దాటి దాటి రమ్మన్నాడోయ్, కోపం విడిచి శాంతంగా ఉండమన్నాడోయ్. స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్, స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్. ఎరుమేలిలో తుళ్ళి ఆడమన్నాడోయ్, ఎరుమేలిలో తుళ్ళి ఆడమన్నాడోయ్, అందరూ ఒక్కటేనని చెప్పమన్నాడోయ్. స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్, స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్. పంబలో స్నానమాడి రమ్మన్నాడోయ్, పంబలో స్నానమాడి రమ్మన్నాడోయ్, పాపాలన్నీ పోతాయని చెప్పమన్నాడోయ్. స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్, స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్. నెయ్యాభిషేకము చెయ్యమన్నాడోయ్, నెయ్యాభిషేకము చెయ్యమన్నాడోయ్, జన్మలోన ముక్తి పొందుదామన్నాడోయ్, జన్మలోన ముక్తి పొందుదామన్నాడోయ్. స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్, స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్, స్వామి ఏమన్నాడోయ్ అయ్యప్ప స్వామి ఏమన్నాడోయ్.